కట్టకి ఒకసారి రికార్డ్ చేయమని.
సీన్ ఇది దాంట్లో ఫోన్ రికార్డ్ చేయి, రికార్డ్ కూడా చేయి. కాలేజీ ధర్మపురి.
మూర్తి సార్, ధర్మపురి. కోరుట్ల మెట్పల్లి వాళ్ళు ఏంటంటే మెట్పల్లి ఇవాళ ప్రోగ్రామ్ చేశారు విద్యార్థులతో ఒకటి ప్రోగ్రామ్ ర్యాలీ చేసి అక్కడ.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా విద్యార్థులకు మరియు పోషకులకు తెలియజేయ విషయం ఏమనగా, ఈ రోజు నుండి రాష్ట్ర వ్యాప్తంగా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ అవైల్ చేస్తున్నటువంటి కళాశాలలు, 10th తర్వాత ఉన్న అన్ని కళాశాలలు రెగ్యులర్ జూనియర్ కాలేజ్ మినహా D.Ed, B.Ed, pharmacy, MBA, MCA, LAWCET, engineering తదితర కాలేజీలు అన్నీ కూడా వొకేషనల్ జూనియర్ కాలేజీలతో సహా డిగ్రీ, పీజీ అన్నీ కూడా బంద్ నిర్వహించడం జరుగుతున్నది. కారణం ఏంటంటే, గత 4 సంవత్సరాలుగా ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు మీరు చూడండి, మీకు తెలుసు, అందరికీ పోషకులందరికీ కూడా తెలుసు. డిగ్రీ విద్యలో మీరు ఒక రూపాయి కూడా కట్టకుండానే మీ విద్యార్థులు డిగ్రీ పూర్తి చేసి కొందరైతే పీజీలో మరియు ఇంకొక బీఎడ్లో కొందరు చాలామంది వాళ్ళ విద్యాభ్యాసాన్ని కావిస్తున్నారు. కానీ ఇప్పుడు పీజీ చేస్తున్నటువంటి విద్యార్థుల ఫీజులు కూడా ఇప్పటి వరకు కూడా రాకపోవడం అనేటువంటిది మీరు ఆలోచించాల్సినటువంటి విషయం. తెలంగాణ సమాజం ఒకటి ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, డిగ్రీ విద్యార్థులకు ఇచ్చేటువంటి ఫీజు అంటే 4 సంవత్సరాలుగా రాలేదని చెప్పి చెప్తున్నాం. 4 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా యావరేజ్ ఫీజు తీసుకున్నట్లయితే కేవలం 10 నుండి 11 వేలు మాత్రమే.
అదే బిఏ వాళ్ళకైతే 7,000 మాత్రమే. మరి ఈ 10-11 వేల రూపాయలతోటి మేము సంవత్సరం అంతా విద్యాభ్యాసాన్ని కావిస్తున్నాం. విద్యార్థికి రావాల్సినటువంటి 5,000 రూపాయల మెట్రిక్ స్కాలర్షిప్ రాలేదు. అదేవిధంగా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా విద్యార్థులకు చెల్లించాల్సినటువంటి ఫీజు బకాయిలు మాకు ఇవ్వలేదు. ఇంకొక లోపుకే వచ్చారు. ఎందుకు అంటే విద్యార్థుల సంఖ్య పడిపోతున్నది. ఎందుకంటే ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎప్పుడైతే మనము అందించలేమో అప్పుడు విద్యార్థులు పక్కదారి పడతారు. అంటే పక్కదారి ఇన్ the sense అది బీటెక్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకొక వైపు మొగ్గు చూడడం, అదేవిధంగా అటానమస్ల వైపు వెళ్ళిపోవడం, రకరకాల కారణాలతోటి ఈ యొక్క ఉద్యోగులు కూడా ఇక్కడ తగ్గుతున్నారు. అంటే సరైన సమయానికి జీతాలు చెల్లించక కూడా ఈ వృత్తిని వదిలేసి పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇది రాబోయే తరాలకు మాత్రం ఇది పెను శాపంగా మారుతుంది. ఒక వర్గాన్ని మొత్తం కూడా మనం కాలరాసిన వాళ్ళ వైతం భవిష్యత్తు అంధకారం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితి దృష్ట్యా సిబ్బంది కానీ ఉద్యోగులు ఎవ్వరు కూడా నాన్ కోఆపరేషన్ చేయడంతో, ఎందుకంటే వారికి ఇవ్వాల్సినటువంటి జీతాలు సరైన టైంలో ఇవ్వకపోవడం వలన వాళ్ళందరూ కూడా ఒక అసమ్మతి తెలియజేస్తూ నాన్ కోఆపరేటివ్గా ఉన్న సందర్భంలో ప్రభుత్వం ఫీజులు చెల్లించేంత వరకు నడపలేని అనివార్య పరిస్థితిని ప్రభుత్వమే కల్పించింది. కాబట్టి పలుమార్లు మేము వాళ్ళతోటి విన్నవించినప్పటికీ ఎన్నోసార్లు మీటింగులు పెట్టి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ కూడా వాళ్ళు బుట్టదాఖలు చేసింది. కాబట్టి మేము ఈ నాన్ కోఆపరేటివ్ ఉద్యోగులతోటి నడపలేని స్థితిలో ఈ రోజు నుంచి కళాశాలలు నిరవధికంగా బంద్ చేస్తున్నాము. ప్రభుత్వము ఫీజులు చెల్లించిన పిదపనే ఈ కళాశాలలు తెరిచి ఉద్యోగులకు సరైన జీతాలు ఇచ్చి నడపగలుగుతామని చెప్పేసి మేము పోషకులకు తెలియజేస్తున్నాము. కాబట్టి పోషకులు అందరూ కూడా మమ్మల్ని అర్థం చేసుకుంటారని మా మనవి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఉన్నత విద్యా సంస్థలు బంద్లో ఉన్నాయి. ఎందుకంటే కారణం అందరికీ తెలిసిందే, గత 4 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ అలాగే పిల్లలకి ఇవ్వాల్సిన మెయింటెనెన్స్ ఫీజు ఇవ్వకపోవడం వల్ల విద్యా వ్యవస్థ మొత్తం కుంటుపడిపోయే ప్రమాదం ఉంది. సో దాన్ని నిరసిస్తూ మేము బంద్లోకి వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు ఈ కరెంట్ ఇయర్ 2025-26 సంవత్సరంతో కలుపుకుంటే సుమారు 10,000 కోట్లు ప్రభుత్వం బకాయి పడ్డది. సో 25-26 తీసేసిన గత సంవత్సరం వరకు తీసుకున్నా కూడా 7,500 కోట్ల రూపాయలు ప్రభుత్వం బకాయి ఉంది. దీంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందున్నటువంటి కొంత అమౌంట్ ఒక 2,000 కోట్ల వరకు వాళ్ళవి కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ప్రభుత్వాలు మారినా పథకాలు మారతలేవు. సో ఏ ప్రభుత్వం వచ్చినా గత ప్రభుత్వం కొనసాగించాలి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 21, 22, 22, 23 సంవత్సరాలకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున బకాయిలు ఉన్నాయి. సో వాటిని ఈ ప్రభుత్వం మేము ఇవ్వము అనేటువంటి ధోరణి ప్రదర్శిస్తున్నది. వాటిని అడిగినందుకే మా మీద విజిలెన్స్ దాడులు అనేటువంటిది దాన్ని తీసుకొస్తున్నారు. సో ప్రభుత్వం మారితే పథకాలు మారితే ప్రాధాన్యాలు మారితే ప్రభుత్వం ఇవ్వాల్సిన బాకీలు కూడా మేము ఇవ్వము, ఆ ప్రభుత్వానికి మాకు సంబంధం లేదు అనేటువంటి మాట చెప్తున్నారు. అది చాలా దుర్మార్గము. అందుకే దాన్ని నిరసిస్తూ మేము పెద్ద ఎత్తున బంద్కు వెళ్ళడం జరిగింది. సో దయచేసి మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వాన్ని వేడుకునేది, మా పట్ల చిన్న చూపును వదిలేయండి. ఉన్నత విద్య మేము సరిగా చెప్తేనే 10th class వరకు ఎట్లాంటి పిల్లవాడైనా మా చేతికి వస్తే మేము కరెక్ట్గా చెప్తే ఆ పిల్లవాడిని ఐఏఎస్, ఐపీఎస్ కావచ్చు, ఏదంటే అది తయారు చేయగలుగుతాం. సో అట్లాంటి మమ్మల్ని ఆదుకోమని ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
ఫీజు రీయింబర్స్మెంట్ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. ముఖ్యంగా రూరల్ కాలేజీలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఆధారపడే చదువును కొనసాగిస్తున్నారు. కానీ ప్రభుత్వం సకాలంలో ఫీజులు చెల్లించని కారణంగా విద్యార్థులు చదువును కొనసాగించలేకపోతున్నారు. మరియు ఆ చదువును కొనసాగించలేక మధ్యలో డిస్కంటిన్యూ చేసి లేబర్ అంటే నిత్య కూలీగా లేకుంటే ఇతర దేశాలకు వలసలు వెళ్ళే స్థాయికి వెళుతున్నారు చదువును వదిలేసి. కావున ప్రభుత్వం ఈ సమస్యను ప్రథమ శ్రేణిలో తీసుకొని ప్రప్రథమ మొత్తం ఇప్పటి వరకు బకాయి పడ్డ టోటల్ ఫీజును తొందరగా చెల్లించి విద్యార్థులను ఆదుకోవాల్సిందిగా కోరడం.